Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశ అతిపెద్ద ప్రైవేట్ రంగ టెలికాం దిగ్గజ సంస్థ అయిన reliance jio ఎప్పటికప్పుడు కస్టమర్ల కోసం కొత్త ప్లాన్స్ ను తీసుకొస్తుంది. ఇక jio తన పోర్ట్ఫోలియోలో ఎప్పటికప్పుడు కస్టమర్లను ఆకట్టుకునేందుకు కొత్త ఆఫర్లు ప్రకటిస్తుంది. తాజాగా దీర్ఘకాలిక వ్యాలిడిటీతో చౌకైన మరో తాజా రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చింది. మరి jio తీసుకొచ్చిన ఆ లాంగ్ వ్యాలిడిటీ ప్లాన్ ఏంటి, దీని ప్రైస్ ఎంత, బెనిఫిట్స్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు పూర్తిగా చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇటీవలే రీఛార్జ్ ధరలను, టారిఫ్లను భారీగా పెంచిన మొబైల్ కంపెనీలు తాజాగా reliance jio long validity ప్లాన్తో ముందుకొచ్చింది. ముఖ్యంగా సామాన్యులకు అందుబాటులో ఉండే ప్లాన్ అయితే లాంచ్ చేసింది. ఇక కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలతో ఎనభై నాలుగు రోజుల లాంగ్ వ్యాలిడిటీ ప్లాన్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ ప్లాన్ బెనిఫిట్స్ గురించి చెప్పాలంటే, ఇక jio తీసుకొచ్చిన ఈ త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ ప్లాన్తో మనకి ఎయిటీ ఫోర్ డేస్ అంటే దాదాపు మూడు నెలల పాటు లాంగ్ వ్యాలిడిటీ అయితే వస్తుంది. మొత్తం forty two G B high speed data అయితే వస్తుంది. అలాగే ఇది మనకి ఇరవై ఎనిమిది రోజుల సైకిల్ లాగా మనకి ప్రతి ఇరవై ఎనిమిది రోజులకి మూడు వందల ఎస్ఎంఎస్లు అయితే పంపించుకోవచ్చు. అలాగే మనకి అన్లిమిటెడ్ కాల్స్ అయితే వస్తాయి. ప్యాక్ ద్వారా రోజు జీరో పాయింట్ ఫైవ్ జీబీ డేటాను అయితే పొందొచ్చు. అంటే మొత్తం ఎనభై నాలుగు రోజుల్లో నలభై రెండు జీబీ డేటాను అయితే పొందొచ్చు. అలాగే మనకి jio టీవీ అలాగే jio సెవెన్ యాక్సెస్ కూడా పొందొచ్చు. ఇక zero point five G B data పూర్తయిన తర్వాత సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్ కు ఇంటర్నెట్ స్పీడ్ అయితే తగ్గుతుంది. అంతేకాని డేటా అయితే అయిపోదు. అయితే ఈ ప్లాన్ అందరికీ అందుబాటులో లేదు. కేవలం భారత్ jio ఫోన్ వినియోగిస్తున్న వినియోగదారులకు మాత్రమే ఈ యొక్క స్పెషల్ ప్లాన్ అందుబాటులో ఉంది. సో కేవలం కాల్స్ మాట్లాడాలనుకునే వారికి ఈ ఎయిట్ సో కేవలం కాల్స్ మాట్లాడాలనుకునే వారికి ఈ three sixty nine rupees plan ఎంతో బెనిఫిట్గా ఉండబోతుంది. అలాగే మనకి పల్లెటూర్లు, గ్రామాల్లో కొంతమందికి ఏంటంటే jio స్మార్ట్ ఫోన్ ద్వారా కేవలం వారికి కాల్స్ అలాగే డేటా కోసం వినియోగించే వారికి కూడా ఈ ప్లాన్ ఎంతగానో బెనిఫిట్ పొందబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి reliance jio తాజాగా తన కస్టమర్ల కోసం తీసుకొచ్చిన కొత్త ప్లాన్. మీరు మీ jio ఫోన్లో ఎంత పెట్టి రీఛార్జ్ చేస్తున్నారు, ఏ ప్లాన్ వాడుతున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.